హలో అందరికీ, ఇవాళ అయితే పిల్లలకి నేను పాలక్ రైస్ అయితే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలా అనేసి మార్నింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతకన్నా ముందు నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలానే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాలకూర అయితే హాఫ్ కట్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పచ్చి బఠానీ, ఒక రెండు టమోటో, ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. పాలకూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అలానే కంటికి చాలా మంచిదనమాట. ఇలా వారానికి ఒకసారి లేదా రెండు సార్లు పెట్టినా పిల్లలు హెల్తీగా ఉంటుంది. అలానే వాళ్ళకు బోన్స్ అనేది కొంచెం గట్టిపడతాయి అన్నమాట. సో ఇక్కడ పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను నేను కొంచెము. ముందుగా పాలకూర అయితే వేయించుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసి పాలకూర అనేది ఈ ఆయిల్లోనే మనం మగ్గించుకోవాలన్నమాట. అలానే పచ్చిది వేయకుండా కొంచెం పాలకూర ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. అలానే కారంకు తగినట్టు ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. మంట అనేది కొంచెం సిమ్లో పెట్టి ఇది పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనం హై ఫ్లేమ్లో పెట్టినామనుకో మంట అనేది ఎక్కువైపోయి పాలకూర అనేది కొంచెం మాడిపోతుంది. ఇప్పుడైతే దీన్ని తీసుకొని నేను మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుంటున్నాను. పాలకూరతో పాటు పచ్చిమిర్చి అలానే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. మనకి మెయిన్ పచ్చి కొబ్బరి ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి కంపల్సరీ నేను వేస్తానన్నమాట. మీరు కూడా ఎవరైనా వేయని వాళ్ళు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. మూడు వేసేసి ఇంకా మన మిక్సీకి అయితే పట్టేసాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసి అలానే చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, తర్వాత జీడిపప్పు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో, ఆనియన్ కూడా వేసి ఇది కూడా కొంచెం మగ్గిస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా ఫ్రై అయితే చేస్తున్నట్లు దోరగా వేపుకుంటున్నాను. పిల్లలకి ఇలాంటివన్నీ అలవాటు చేయించాలండి మనము. ఇక్కడైతే కొంచెం మగ్గిన తర్వాత పచ్చి బఠానీ కూడా వేసినాను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన లేకుండా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవచ్చు. ఇదంతా మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకు రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అంటే తొందరగా కుక్ అయిపోతుంది. పాలకూర వాళ్ళు ఎలానో డైరెక్ట్ తినలేరు కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత నేను మిక్సీ పట్టిన పాలకూర ఉంది కదా పేస్ట్, అది కూడా అంతా వేసి ఒకసారి అంతా కలుపుకొనేసి పైన ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చిన్న మంటలో అయితే పెట్టేశాను.
ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదా మనకు బ్రేక్ఫాస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మరీ ఒకసారి అంత అడగంటకుండా ఒకసారి కలుపుకొనేసి ముందుగానే నేను రైస్ అనేది నానపెట్టేసాను అనమాట. ఆ రైస్ కూడా వేస్తున్నాను. మనమైతే పెద్దవాళ్ళు బీట్రూట్ జ్యూస్లో కానీ లేదా సపరేట్ పాలకూర వేసి మన జ్యూస్ లాగా అంటే స్మూతీ లాగా వేసుకుని తాగొచ్చు అనమాట. పిల్లలు అలా చేయరు కాబట్టి అలా తాగ కూడా తాగరు వాళ్ళు. ఇలా చేస్తే చాలా బాగా తింటారు. సో ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ నాకు తెలుసు కాబట్టి నేను అందాజుతో వేసేసాను అనమాట. అంతేనండి. దీని దీంట్లోకి నేను పసుపు కానీ లేదా కరివేపాకు కానీ యాడ్ చేయడం లేదు. పాలకూర అంటే పాలక్ రైస్ అంటే కొంచెం గ్రీన్గా ఉంటేనే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చివర్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మరీ ఒకసారి కలిపేసి ఇంకా టూ విజిల్స్ వచ్చేటట్టు లిడ్ అయితే పెట్టేస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి ఈ రైస్ అనేది అయిపోతుంది. దీనికి నేను రైతా ప్రిపేర్ చేస్తాను. రెండు విజిల్స్కి అయితే పెట్టేశాను. ఇక్కడైతే రైతాకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. క్యారెట్, కుకుంబరు, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నా, కొంచెం కొత్తిమీర, పెరుగు ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నాం కదా, ఇప్పుడు చూసారు కదా పాలక్ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని మనము పాలక్ పులావ్ అనొచ్చు, లేదా పాలక్ రైస్ అనొచ్చు, లేదా పాలక్ బిర్యానీ కూడా అనొచ్చు. అంత బాగుంటుంది. ఏదైనా పాలకూరతో చేసింటాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా, పెద్ద పెద్దగా ఏం వేయట్లేదు నేనైతే దీంట్లోకి. ఇంకా మసాలా కూడా అస్సలు ఏం వేయట్లేదు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓన్లీ పప్పు అలాంటిదే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంక పిల్లలకైతే ఇక్కడ నేను మార్నింగే కదా పెట్టిస్తున్నాను అనమాట, స్కూల్లో టైం అయిపోతుంది అనేసి. ఇక్కడ నాకు థంబ్నైల్ కోసం కొంచెం ఇట్లా ఆకులు కూడా పెట్టేశాను. సో ఇదే అనమాట ఇవాల్టి వీడియో అయితే. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో ఇది ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోద్దండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. డెఫినెట్లీ ట్రై చేయండి. Bye guys.